M news కి స్వాగతం. వైద్య కళాశాలల విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో పారదర్శకంగా పనిచేస్తుంటే చూస్తూ ఓర్వలేక YCP పార్టీ వైద్య కళాశాలలపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శించారు. పిఠాపురంలో మహారాజా కోట ఆవరణంలో ఉన్న టీడీపీ కార్యాలయంలో వర్మ మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ సమావేశంలో పిఠాపురం పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొజ్జా సతీష్, కొండేపూడి ప్రకాష్, మడికి ప్రసాద్, సోము సత్యబాబు, కొర్రుప్రోలు శ్రీను, మొల్లి నాగమరుడి రాజు, చెల్లూరి అశోక్, అడ్లూరి శ్రీను, గుత్తుల రామకృష్ణ, వరద సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి పని పాటు లేక పదకొండు సీట్ల గురించి జ్ఞాపకం చేసుకుని పిచ్చెక్కి ఆయన తిరుగుతూ ఉన్నాడు. నేను సూటిగా అడుగుతున్నాను, పీపీపీ మోడ్లో చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలు కడతంటే మీరు విమర్శిస్తున్నారు. ఓకే, మీరు ఎందుకు డబ్బులు అలొకేట్ చేయలేదు పది కాలేజీలకి? వచ్చిన మెడికల్ కాలేజీకి ఒక జీవో ఒక శాంక్షన్ వచ్చినప్పుడు చట్టం ఏం చెప్తుందంటే ఆ కాలేజీలకు సరిపడే ఫండ్ అటు ట్రాన్స్ఫర్ అయ్యాకనే శంకుస్థాపన చేయాలి, ఫౌండేషన్. అది చట్టం. మీరు రూపాయి లేకుండా పది కాలేజీలు ఎందుకు ప్రారంభిస్తామని శంకుస్థాపన చేశారు. అమ్మ పెట్ట పెట్టద అడుక్కు తినేతేనేదని మీ పద్ధతి అలా ఉంది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఆ కాలేజీల ద్వారా ఏవైతే గవర్నమెంట్లో ఏవైతే ప్రొసీజర్స్ ఉన్నాయో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అదే పద్ధతిలో గవర్నమెంట్ కంట్రోల్లో పెట్టుకుని పీపీపీ మోడ్లో పెట్టుబడులు ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో ఇస్తున్నారు. తప్పేంటది? మరి నువ్వు డబ్బులు అలాట్ చేసి ఉంటే ఈరోజు ఈ ప్రాబ్లం లేదు కదా. ఒక రూపాయి ఇవ్వకుండా ఆ కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు బిల్లులు ఇవ్వకుండా అవన్నీ ఇప్పుడు ప్రభుత్వం నెత్తి మీద వేసేసి ఈవేళ మీరు చేసే కార్యక్రమాలు కోటి సంతకాల కార్యక్రమాలు. ఏంటి కోటి సంతకాల కార్యక్రమం? పిఠాపురాన్ని వెయ్యి సంతకాలు అవ్వలేదు. ఈవేళ మీరు తిరిగితే కోటి సంతకాల కార్యక్రమం చేస్తారు. ఈవేళ దానివల్ల ఏంటంటే సెవెంటీ బెడ్డెడ్ హాస్పిటల్ అక్కడ పీపీపీ మోడల్లో పెడుతున్నారు, యోగా సిస్టమ్ యోగా పెడుతున్నారు, ఆయుర్వేదం వైద్యం పెడతా పెడతా ఉన్నారు, అదేవిధంగా పేదవారికి ఉచిత వైద్యం అక్కడ పెడతా ఉన్నారు. ఇన్ని కార్యక్రమాలు పీపీపీ మోడ్లో ఇంక్లూడ్ చేసి ప్రజలకి ఉపయోగపడే విధంగా చేస్తూ ఉంటుంటే ఈరోజు మీరు విమర్శలు చేయడం, కోటి సంతకాలు కోటి సంతకాలు నీకు కోటి సంతకాలు అయితే యాభై సీట్లు వచ్చినాయి. ఇంట్లో కూర్చొని సంతకాలు పెట్టించడం కాదు, ప్రజలు హర్షిస్తున్నారు. ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నాడు, ఈ కాలేజీలు ఇలాగా కట్టేస్తున్నారు, కట్టకుండా నేను వదిలేసినట్టు వదిలేస్తే బాగుండని. ఇది కరెక్ట్ కాదు. ఏదైనా మన దగ్గర మీరు ఇచ్చిన అప్పులే దగ్గర దగ్గర పన్నెండు పదమూడు లక్షల కోట్లు ఉన్నాయి, అప్పులతో ఇచ్చారు. ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపాలి కాబట్టి ప్రైవేటు భాగస్వామ్యం కూడా కావాలి. దానికి అనుగుణంగానే మనం వెళ్ళవలసిన ఆవశ్యకత కూడా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఏదైతే పీపీపీ మోడల్లో చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలు ఇచ్చారో దానివల్ల ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. దగ్గర దగ్గర వెయ్యి బెడ్లు పది కాలేజీలో డెబ్బై లెక్క చేసుకుంటే ఏడు వందల బెడ్లు ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. రోజుకు లేదంటే ఒక వెయ్యి మందికి ఉచిత వైద్యం జరుగుద్ది, అంటే పదివేల మందికి రోజుకు ఉచిత వైద్యం జరుగుద్ది ఈ కాలేజీల వల్ల. అలాగే సీట్స్, గవర్నమెంట్ సీట్స్ ఎలా ఉన్నాయో మెరిట్లో ఆ సీట్స్ అన్ని కూడా అలాట్ అవుతాయి. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి ఉందని, ఒకసారి వారికి అవగాహన లేకపోతే దీని కనెక్టెడ్ ఆఫీసర్స్ కూడా మీకు అవగాహన కల్పిస్తారని చెప్పి తెలియజేస్తారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.